ఓం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవములలో భాగంగా మధిర పట్టణంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం నందు తేదీ 8/4/2025 మంగళవారం రోజున నిర్వహించు కార్యక్రమ వివరములు. ఉదయం 10 గంటలకు వసంతోత్సవము, చక్రస్నానము, పూర్ణాహుతి మరియు ధ్వజారోహణము. తదనంతరం సాయంత్రం 6 గంటలకు ద్వాదశ ప్రదక్షిణములు మరియు పవలింపు సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా మరుసటి రోజు అనగా తేదీ 9/4/2025 బుధవారం రోజున సాయంత్రం 6:30 శ్రీ సీతారామచంద్రులకు పుష్పయాగము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం నందు నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమములలో పాల్గొనగలరని మనవి. ఆహ్వానించువారు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం మధిర ఆలయ ఈవో చుండూరు రామకోటేశ్వరరావు గారు.